హలో ఎవరో బొత్స సత్యనారాయణ గారు వైసీపీ పార్టీలో చాలా సీనియర్ పొలిటీషియన్ అనే చెప్పాలి అయితే ఇప్పుడు ఆయన కాస్త వైసీపీ పార్టీని వీడే ఛాన్స్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు సో ఒకసారి డిస్కస్ చేసుకుందాం ఎందుకంటే కొద్ది రోజుల క్రితం జరుగుతున్న పరిణామాలు కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఈయనకి కాస్త వైరం కూడా కుదురుతున్నట్టుగా అనిపించట్లేదు ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం తోటి జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు వెల్కమ్ చెప్దాం హలో సార్ హలో నిజంగా ఆ పార్టీ బయటకు వచ్చేస్తే ఎలా ఉంటుంది సార్ అంటే ఆ ఒపీనియన్కి రావడానికి తాజాగా జరిగినటువంటి ఒక ఇంపార్టెంట్ సంఘటన తీసుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం జిఎస్టిని నాలుగు స్లాబ్లు కాస్త రెండు స్లాబ్లకు తగ్గించింది ఈ కారణంగా పేద ప్రజలకి మధ్యతరగతి ప్రజలకి వస్తువులన్నీ అందుబాటులో వచ్చేసి ధరలు తగ్గాయి అని చెప్పి చెప్తుంది కేంద్ర ప్రభుత్వం చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు డబల్ ఇంజిన్ సర్కర్ కాబట్టి కేంద్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తుంది దాంట్లో తప్పేం లేదు కదా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అద్భుత అన్నారు జిఎస్టీని నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులు తగ్గించడం అనేది అద్భుతం అసలు పేద ప్రజలకు అంత అందుబాటులోకి వచ్చేసిన రేట్లు ఇంతకంటే మంచి ప్రభుత్వం ఉండదు అని చెప్పి ఆయన ప్రశంసించారు కేంద్ర ప్రభుత్వాన్ని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రకటన చేసినప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిగా మండలిలో ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు వాయిస్ వినిపించాలిగా పార్టీ పాలసీ అంతే కదా పార్టీ అధినేత ఇది చెప్తే కిందోళ్ళు కూడా అదే చేస్తారు కదా ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు మండలిలో ప్రతిపక్ష నాయకుడు ఆయన మండలిలో ఇప్పుడు సమావేశాలు జరుగుతున్నాయి అసెంబ్లీ సమావేశాల్లో అలాగే మండలిలో అసెంబ్లీలో కూడా జిఎస్టీకి సంబంధించి తీర్మానం పెట్టారు ప్రశంసించారు ఈ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రశంసిస్తూ తీర్మానం చేసింది అద్భుతం ఈ జిఎస్టి తగ్గించడం అనేది నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులు తీసుకొచ్చారు కాబట్టి అన్ని కార్ల దగ్గర నుంచి అన్ని తగ్గినాయి పేద ప్రజలు వాడేటువంటి అవసరం నిత్యవసర వస్తువులు కూడా రేట్లు తగ్గినాయి అని చెప్పి ప్రశంసించారు రాష్ట్ర ప్రభుత్వం ప్రశంసిస్తూ తీర్మానం చేస్తుంది డబుల్ ఇంజన్ సర్కార్ కాబట్టి ఓకే ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ రెండు ఒకటే కూడా తీర్మానం చేస్తాయి మరి మండల్లో ఈ తీర్మానం పెట్టినప్పుడు ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది మండల్లో మండలిలో అసెంబ్లీలో లేదు కానీ మండలిలో ఉంది శాసనసభలో లేదు శాసన మండలిలో ఉంది ప్రతిపక్ష నాయ ప్రతిపక్షం ఉంది ప్రతిపక్ష హోదా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష నాయకుడు ఎవరు బొత్స సత్యనారాయణ గారు అక్కడ మండలిలో ఎమ్మెల్సీ కాబట్టి ఆయన సీనియర్ కాబట్టి ఆయన్ని ప్రతిపక్ష నాయకుడిగా చేశారు మరి అసెంబ్లీలో కానీ లేదంటే మండలిలో కానీ సమావేశాలని ఎలా నిర్వహించాలి ఆ సమావేశాల సందర్భంగా ఎలాంటి ఎజెండాని మనం ఫిక్స్ చేసుకుని వెళ్ళాలి అనేది ముందే ఆ పార్టీలు ఏదైనా ఏ పార్టీ అధినేత అని చెప్తారు దాని ప్రకారం నడుచుకుంటారు సరే అసెంబ్లీలో అయితే అసెంబ్లీకి రావట్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావట్లా జగన్మోహన్ రెడ్డి గారు రావట్లేదు మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా రావట్లా మా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను లేదంటే నేను రానని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు అది ఒక ఇష్యూ నడుస్తుంది మండల్లో ఇలాంటి ఇష్యూ లేదుగా మండల్లో అయితే ప్రతిపక్ష నాయకుడు ఉన్నారు బొత్స సత్యనారాయణ గారు మరి మండల్లో పైగా చైర్మన్ మండల్ చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు సో అలాంటప్పుడు జిఎస్టి మీద జిఎస్టిని వ్యతిరేకించాలి వ్యతిరేకిస్తూ బొత్స సత్యారాయణ గారు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారేమో జిఎస్టిని ప్రశంసించారు బొత్స సత్యనారాయణ గారేమో అస మండలిలో జిఎస్టీని విమర్శించారు మరి అదట్ట ఒక పార్టీలో భిన్నమైనటువంటి స్వరాలు ఎలా అనిపిస్తాయి అంటే బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిరస్కరించారా అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద రివర్స్ అవుతున్నారా అనేటువంటిది పార్టీ వర్గాల్లో ఆల్రెడీ కొన్ని రోజుల నుంచి మొ మొదలైంది ఇప్పుడు అసెంబ్లీ సాక్షాత్ మండలిలోనే ఈ వాయిస్ వ్యతిరేక వాయిస్ వినిపించింది కాబట్టి వీళ్ళిద్దరి మధ్య ఏదో సంథింగ్ గ్యాప్ ఉంది అనేది వినిపిస్తుంది ఎందుకు ఇలాంటి అనుమానం వస్తుందంటే ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్కి సంబంధించినటువంటి వర్ధంతి సందర్భంగానే ఏదో ఒక సమావేశం పెట్టుకున్నారు ఓకే ఆ సమావేశం పెట్టుకున్నప్పుడు వైఎస్ఆర్ని అభిమానించేటువంటి వాళ్ళందరూ వచ్చారు దాంట్లో బొత్స చరణ్ గారు కూడా వచ్చారు అప్పుడు శర్మిలాతోటి మాట్లాడటం ఆప్యాయంగా ఇవన్నీ విన్నారు అది తెలంగాణలో అప్పట్లో వన్ ఇయర్ క్రితమే జరిగింది విజయం గారు పెట్టారు అది ఆ సమావేశాన్ని విజయం గారు పెడితే అందరూ వచ్చారు కేవీపీ గారు ఉండవాళ్ళు వీళ్ళందరూ వచ్చారు వాళ్ళతో పాటు ఆయన కూడా వచ్చారు మాట్లాడారు ఇప్పుడు తాజాగా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పి డిమాండ్ చేయడానికి అఖిలపక్ష సమావేశాన్ని పెట్టుకున్నారు విపక్షాలందరూ కలిసి అన్ని పార్టీలు అన్ని ఆల్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నారు ఆ మీటింగ్కి బొత్స సత్యనారాయణ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అటెండ్ అయ్యారు కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిళ గారు అటెండ్ అయ్యారు సిపిఎం సిపిఐ పార్టీలు కూడా అటెండ్ అయ్యారు ఈ పార్టీలు అన్నీ కలిసి విశాఖని స్టీల్ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు దీని మీద మనం ఢిల్లీకి వెళ్ళి పోరాడాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఒక అజెండా పెట్టుకొని వీళ్ళు సమావేశమారు ఆ సమావేశానికి బొత్స సత్యనారాయణ గారు కూడా హాజరయ్యారు వచ్చారు వచ్చిన సందర్భంగా షర్మిళ గారు ఆ సమావేశానికి హాజరవ్వడానికి వస్తున్న సందర్భంలో రా అంటూ ఆప్యాయంగా పలకరించడం తర్వాత ఆవిడ వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఆవిడ్ని సాధారణంగా సాగనమ్మటం ఇవన్నీ చూసినటువంటి వాళ్ళు బొత్స సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ వెళ్ళే అవకాశం లేకపోలేదు అనేటువంటిది వినిపి ఆ రోజు నుంచే వినిపిస్తుంది అంటే షర్మిలా గారితో దగ్గరగా ఉంటున్నారు బొత్స సత్యనారాయణ గారు గారితో దగ్గరగా ఉంటున్నారు గారు అంటే వైఎస్ వైఎస్ఆర్ బా సతీమణిగా ఆయనకి గౌరవం పైగా వైఎస్ఆర్ అంటే ఆయనకి అపారమైనటువంటి అభిమానం ఉంది కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా అనేక అవమానాల్ని ఆయన ఫేస్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలకు అనుగుణంగా ఆయన పనిచేయలేకపోతున్నారు అనేది చాలా కాలం నుంచి వినిపిస్తుంది అంటే ఇప్పటికే చాలా మంది కొంతమంది సీనియర్ నేతలు పార్టీ నుంచి బయటకు వచ్చేసారు కదా సార్ ఒకవేళ ఈయన కూడా బయటకు వచ్చేస్తే అప్పుడు ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళ గురించి కొంతమంది సానుభూతి పరులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులే ఎవరికి వాళ్లే ముందు జాగ్రత్త పడుతున్నారు కొంతమంది బీజేపీతో టచ్లో ఉన్నారు కొంతమంది తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారు ఇంకొంతమంది ఏమో జనసేనతో టచ్లో ఉన్నారు ఎవరికి వాళ్ళే టవల్స్ వేసుకొని ఉన్నారు వివిధ పార్టీల్లో అని చెప్పి వస్తుంది అయితే వీళ్ళందరూ ఎప్పుడు వెళ్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినప్పుడు అప్పుడు వీళ్ళందరూ తల ఒక పక్క ఓడబీకే అవకాశం ఉందని చెప్పి ఆ పార్టీలోనే అంతర్గతంగా వినిపిస్తుంది అనేక మంది మాట్లాడుకుంటున్నారు అనేక సందర్భాల్లో కూడా అయితే బొత్స సత్యనారాయణ గారికి విషయం వచ్చేటప్పటికి బొత్స గారు సీనియర్ పొలిటీషియను ఉత్తరాంధ్రలో ఆయనకంటే ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ఉంది ఆయన మొన్న అక్కడ వైజాగ్లో ఈ స్థానిక సంస్థలు కొన్ని కూలిపోయినాయి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంత అలజడి వచ్చింది ఆయా స్థానిక సంస్థల్లో కొన్ని మండలాల్లో కొన్ని జిల్లా పరిషత్తుల్లో కొన్ని మున్సిపాలిటీల్లో ఆ సందర్భంగా ఉత్తరాంధ్రలో వైజాగ్లో ప్రత్యేకించి వైజాగ్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎలక్షన్ జరిగినప్పుడు ఆయన కీలకంగా నిల నిలబడ్డారు నిలబడి చేశారు అలాగే ఆయన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఆయన గట్టిగా నిలబడ్డారు సో సో ఆయనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాకపోయినప్పటికీ కూడా ఆయనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ఉంది ఆయన అసలు ఒకప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు వైఎస్ఆర్ తర్వాత హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత ముఖ్యమంత్రుల్లో ఎవరు అని అంటే ముఖ్యమంత్రి అభ్యర్థుల్లో ఈయన కూడా ఒకళ్ళు అని చెప్పి పేరు ఈయన పేరు కూడా ప్రము ప్రముఖంగా ఉండేది అప్పట్లో ఎందుకంటే నేను పీసీసీ అధ్యక్షుడు చేశారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పిసిసి అధ్యక్షుడిగా చేసినటువంటి సమయంలోనే రాజశేఖర రెడ్డి గారు సీఎం ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఎవరిని సీఎం చేయాలి అనేటువంటి పేర్లలో బొత్స సత్యనన్న రోసీ గారు ఇలాంటి చాలామంది పేర్లు వచ్చాయి తర్వాత ఈయన రోసీ గారిని చేశారు రోసీ గారి తర్వాత కూడా నీకు ఎవరిని చేయలేదు ఎవరిని చేయాలన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారిని చేశారు అది వేరే కాకపోతే ఈయన సీఎం యాస్పిరెంట్ అప్పట్లో అప్పట్లో ఆయనకు అంత ఏఎసీసీలో కూడా అంత ఇమేజ్ ఉంది తర్వాత కాంగ్రెస్ పార్టీని మళ్ళీ బలోపేతం చేయాలి ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి యాంగిల్లో రాహుల్ గాంధీ గారు కొంతమంది ఆంధ్రప్రదేశ్లో సంబంధించి సీనియర్ లీడర్కి ఫోన్ చేశారు లాస్ట్ ఇయర్ చేసినప్పుడు కూడా బొత్స సత్యనారాయణ గారికి తర్వాత కొంతమంది కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి వెళ్ళినటువంటి కొంతమంది ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి వాళ్ళకి ఫోన్లు చేశారు రాహుల్ గాంధీ గారికి ఫోన్ చేసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకున్నారని కూడా తెలుస్తుంది సో ఇంత జరిగింది ఇప్పుడు మరి శర్మలా గారు ఇప్పుడు రాజారెడ్డి గారిని తీసుకొచ్చి రాజారెడ్డిని పార్టీలోకి తీసుకొచ్చి కీలకంగా వ్యవహరిస్తాడని చెప్పి అన్ని అనౌన్స్ చేసి ఈ ఢిల్లీ వెళ్ళి ఏడు బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళని తీసుకోరు అని చెప్పి ఎందుకు అనుకోవాలి పైగా బొత్స సత్యనారాయణ గారు గారి గారితో చాలా గౌరవంగా జోయల్గా మర్యాదపూర్వకంగా ఉంటున్నారు అవును సో అంత చూసిన తర్వాత బొత్స సత్యనారాయణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పే అవకాశం ఉందేమో అని భావించేటువంటి వాళ్ళని మనం కాదాలిలేము సో కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బొత్స గారు రివర్స్ అవుతున్నారంటే మరి మండల్లో రివర్స్ అయ్యారు డైరెక్ట్గా మరి దాన్ని చూసిన తర్వాత ఆయన ఆ పార్టీలో కొనసాగుతారా అంటే అనుమానమే ఆ పార్టీలో ఎంతకాలం కొనసాగుతారనేది అనుమానమే ప్లస్ ఆయన కాంగ్రెస్ పార్టీలోకి చూస్తున్నారా అని అంటే ఏమో గుర్రం ఎగరవచ్చు అనేది ఉంది అలానే ఆయన కాంగ్రెస్ పార్టీ భావజాలం మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు యూత్ కాంగ్రెస్ నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఎదుగుతూ వచ్చారు ఇప్పుడు మారిన పరిస్థితుల దృష్టి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినా థ్యాంక్ యూ